తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే బలమని, వారు చేసిన త్యాగాలు పడిన కష్టం మరవలేనిదని ఆ పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు, రూరల్ శాసనసభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. కడపలో జరుగుతున్న టీడీపీ మహానాడును విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. స్థానిక గాంధీపురంలో ఉన్న ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం సాగించిన విధ్వంసక పాలన కారణంగా అభివృద్ధి కుంటుపడిందని గోరంట్ల పేర్కొన్నారు. గాడి తప్పిన పాలనను దారిలో పెట్టి అభివృద్ధి సంక్షేమం కొనసాగించడానికి గడిచిన ఏడాది కాలంగా రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. సిటీలో ఏడాది కాలంలో ఫ్లెక్సీలు వేసుకోవడం, డబ్బాలు కొట్టుకోవడం తప్ప ఏం చేశారని ఆదిరెడ్డి కుటుంబంపై పరోక్షంగా విమర్శలు గుప్పించారు.
మేము చిన్నాళ్ళం. ఏంటి విషయం? ఒక సామెత ఉంది, ఎవడో కన్న బిడ్డకి నేనే తండ్రి అన్నాడంటే ఎవడో ఎవడో కన్న బిడ్డకి నేనే తండ్రి అని చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళ గురించి మనం మాట్లాడటం అనవసరం. దాని గురించి ఏం జరిగిందో మీకు తెలుసు, నాకు తెలుసు. పద్నాలుగు పంతొమ్మిది మధ్య ప్రయత్నం జరిగింది, కానీ టెన్త్ షెడ్యూల్లో ప్రాపర్టీస్ విభజన కాలే. మొండికేసి కేసీఆర్ వాళ్ళు మొండికేసి ఆస్తుల విభజన జరగనీయలే. ఇదే కాదు, ఇంకా చాలా సంస్థలు ఉన్నాయి అక్కడ. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొలుక్కు వస్తూ ఉంది. మొదటి నుంచి అప్పటి నుంచి కూడా అడిగాం, ఈ షెడ్యూల్ తేలిన తర్వాత చేద్దామని అనేవారు రామారావు. చంద్రబాబు గారితో కూడా అనేకసార్లు మాట్లాడాం. ఎందుకంటే ఇవాళ చాలామంది మేము ఏం పొడిచారయ్యా, ఏం పొడిచారు మీరు, ఏం చేశారు సంవత్సరంలో, ఏం ఊరికి డబ్బాలు కట్టుకోవడం, ఫ్లెక్సీలు కట్టుకోవడం, ఏం ఏం సాధించారని మాట్లాడతారు. ఇవాళ Bommuru complex, it is my brain child. Bommuru complex, not one, so many institutions are there. Ramarao గారు తెలుగు భాషకు పట్టం కట్టాలని విశ్వవిద్యాలయం పెట్టాలన్నప్పుడు రాజమహేంద్రవరం కేంద్రంగా ఆంధ్ర యూనివర్సిటీ పెట్టాలని తీసుకున్న భూములు ఉన్నాయి, మర్చిపోకండి. ఇవాళ ఏదైతే తెలుగు విశ్వవిద్యాలయం పెట్టామో ఆ భూములు ఆంధ్ర విశ్వవిద్యాలయం కోసం సేకరించిన భూములు అన్నాడు, పీడబ్ల్యూడి ల్యాండ్స్. తర్వాత విశాఖపట్నానికి వెళ్ళింది. విజయవాడ రాజమండ్రి కాకుండా ఆంధ్ర విశ్వవిద్యాలయం విశాఖపట్నం వెళ్ళింది. ఫలితంగా తెలుగు విశ్వవిద్యాలయం పెడదామన్నప్పుడు భూములు చూడమన్నారు రామారావు గారు. చూడమన్నప్పుడు నేను చూశాను, నూట తొంభై ఎకరాలు ఆ ప్రాంతం అంతా కూడా. దాన్ని రామారావు గారు స్వహస్తాలతో స్కెచ్ చేశారు. ఒక తెలుగు విశ్వవిద్యాలయం, బాల మహిళా ప్రగతి ప్రాంగణం, ఒక ఉమెన్స్ ఐటీఐ, డైటు, అదేవిధంగా ఒక బాయ్స్ ఎస్సీ బాయ్స్ పాలిటెక్నిక్ కళాశాల, నిర్మితి కేంద్రం లాంటి కేంద్రాలు వచ్చాయి. అవన్నీ రాబట్టే ఇవాళ కలెక్టరేట్ ఉన్న ప్రాంతం అంతా కూడా ఆ రోజు రామారావు గారు స్వహస్తాలతో మ్యాప్ చేసి సంతకం పెట్టించిన ప్లాన్ అది. వీళ్ళకేం తెలుసు, నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళకి. ఆ రోజు చరిత్ర అది, ఎనభై ఐదు.